విశ్వాసంతో, గౌరవంతో ఐక్యత చాటడానికి నలుమూలల నుంచి వచ్చినటువంటి తెలుగు భాషాభిమానులకు, కవులకు, రచయితలకు, పండితులకు, సోదరి సోదరీమణులందరికీ మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. స్వాగతం, సుస్వాగతం. తెలుగు జాతి సంస్కృతి, చరిత్ర కీర్తి పతాకంలో విశ్వ వినువీధుల్లో ఎగరవేస్తూ నిస్వార్థంగా భాష పట్ల అంకిత భావంతో ఎవరి నుంచి, ప్రత్యేకించి ప్రభుత్వాల నుంచి సహాయం లేకుండా ఈ సభలను నిర్వహిస్తున్నటువంటి ప్రపంచ తెలుగు రచయితల సంఘం, కృష్ణా జిల్లా రచయితల సంఘం మండలి బుద్ధప్రసాద్ గారికి ఒక తెలుగు బిడ్డగా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ మహోద్యమానికి మద్దతు ఇస్తున్నటువంటి తెలుగు ప్రజలకి నా వందనం, అభివందనం. తెలుగు సాహిత్యం గురించి, తెలుగు భాష గురించి అనర్గళంగా గంటల తరబడి ప్రసంగించగలిగినటువంటి అనేక మంది మహానుభావులు ఈ సమావేశంలో కనిపిస్తున్నారు. అయినా కూడా ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి ఈ సభా నిర్వాహకులకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, తెలుగు జాతి అంటే మద్రాసీయులు కాదని, తెలుగు రాష్ట్ర తెలుగు రాష్ట్రాల కోసం, తెలుగు రాష్ట్రం కోసం, భాషా ప్రయుక్త రాష్ట్రం కోసం ప్రాణాలు అర్పించినటువంటి పొట్టి శ్రీరాములు సభా ప్రాంగణంలో తెలుగు తల్లి ముద్దుబిడ్డ, విలువలు కలిగిన పత్రికా సామ్రాజ్య నిర్మాత, ఆదర్శ జీవితం కలిపి తుది శ్వాస వరకు తెలుగు భాషా సాంప్రదాయాలను పరీక్షించుకోవటం పోరాడినటువంటి యోధుడు శ్రీ చెరుకూరి రామోజీరావు సభావేదిక నుంచి మిమ్మల్ని అందరినీ చూస్తుంటే యావత్ తెలుగు ప్రపంచం నా ముందు సాక్షాత్కరిస్తుంది. విశ్వవ్యాప్తంగా ఉన్న తెలుగువారు మన సంస్కృతిని, మన భాషను, చరిత్రను మర్చిపోకుండా పునరుజ్జీవింపజేలా దేదీప్యమానంగా తెలుగు జాతి కీర్తి ప్రతిష్టలు వెలుగుగా వెలుగొందాలని కోరుకునేటటువంటి వాడిని నేను. ఈ సందర్భంగా కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు మీ దృష్టికి తీసుకురావాలనుకున్నాను. తెలుగు భాషా చరిత్ర చూసుకుంటే దేశంలో వంద మిలియన్ల పైగా ఈ భాషను మాట్లాడతారు. దేశంలో మూడవ స్థానంలో ఉండి ప్రపంచవ్యాప్తంగా పదమూడవ స్థానంలో తెలుగు భాష వాడుక భాషగా ఉంది. క్రీస్తు పూర్వం నాలుగు వందల సంవత్సరాల ముందు నుంచే తెలుగు ఉనికిని పట్టిపోలు శాసనాలు రుజువు చేశాయి. పరిణామ క్రమంలో తెలుగు లిపి సొంత నుడి నుడికారాన్ని రూపొందించుకుని వైభవాన్ని చేకూర్చుకుంది. అనేక కావ్యాలు, పురాణాలు, ఇతిహాసాలు మరియు ప్రబంధాలను దాటి ప్రజల భాషగా మారి నవల, కథ, కథానిక, పద్యం, గేయం మరియు కవితా రూపాల్లో ప్రజాబాహుళ్యం వృద్ధి చెందుతూ వర్ధిల్లుతుంది.
తెలుగు భాష పలుకుబడి వినసొంపైనది, సంగీతంలా ఉంటుంది. సామాన్య ప్రజానీకం కూడా కవిత ధోరణిలో మాట్లాడగలమని ఒక అందమైన భాష తెలుగు భాష. ఇంత అద్భుతమైన మన తల్లి భాష తెలుగు భాషను వ్యాపార మరియు రాజకీయ ప్రయోజనాలతో వేరే భాషా సంస్కృతి వచ్చి కొల్లగొట్టడాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ సహించరాదు. స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా తెలుగువారు మద్రాస్ ప్రెసిడెన్సీ ప్రాంతంలో ఉండటం వల్ల మన భాషా సంస్కృతి అణగదొక్కబడింది.